హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మమత అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజైతే అమ్మవారికి శారీ డ్రాపింగ్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ కొత్త శారీ తీసుకోండి. ఎందుకంటే అమ్మవారికి వ్రతం కాబట్టి కొత్త శారీయే ఉండాలి. ఇంకా నేనైతే ఇక్కడ ఈ శారీ నేను లాస్ట్ ఇయర్ అమ్మవారికి కట్టించాను అనమాట. ఆ శారీ ఇప్పుడు మీకు డెమో రూపంలో చూపిస్తున్నాను. First of all saree draping అమ్మవారికి చేయాలంటే మనం శారీ ప్లీట్స్ ఎట్లా పెట్టుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అమ్మవారికి కూడా అలాగే పెట్టాలండి. ఇంక ఇక్కడ ప్లీట్స్ అనేటివి నేను పళ్ళు వరకు పెట్టుకుంటున్నాను. అమ్మవారు చిన్నగా ఉంటుండ్రు కదా, సో అందుకోసమని నేను పళ్ళు వరకు అయితే ప్లీట్స్ అనేవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పైన చిన్న బార్డర్ దగ్గర ఎన్ని ప్లీట్స్ ఉంటాయో కింద పెద్ద బార్డర్ దగ్గర కూడా సేమ్ అన్ని ప్లీట్సే ఉండాలండి, ఈక్వల్గా ఉండాలి. ఇంకా పైన పెట్టాక పిన్ ఎలా సెట్ చేసి పెట్టుకుంటామో కింద కూడా బార్డర్ దగ్గర పిన్ అయితే సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట, ఈక్వల్గా ఉండాలి. ఇంకా నెక్స్ట్ పళ్ళు దగ్గర కూడా సేమ్ అండి, మనం ప్లీట్స్ ఎలా పెట్టుకుంటామో అమ్మవారికి కూడా యాజ్ టీజ్ అలాగే పెట్టుకోవాలి. కానీ పళ్ళు మాత్రం ఇక్కడ అమ్మవారికి చిన్నగా పెడతాము, ఎందుకంటే మనం సైజ్ చిన్నగా కట్టిస్తాం కదా అమ్మవారికి, సో చిన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పళ్ళు అయితే నేను చిన్నగా తీసుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ప్లీట్సే అండి. ఇవి కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకున్నామంటే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుందండి అమ్మవారికి శారీ డ్రాపింగ్ అనేది. ఏం టెన్షన్ పడకుండా స్లోగా నిదానంగా వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, అమ్మవారికి అయితే నీట్గా కట్టియొచ్చు అనమాట. నెక్స్ట్ మనం చిన్న బార్డర్ దగ్గర అయితే కొద్దిగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలండి, కట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారికి కట్టిస్తున్నాం కదా, సో పైన అయితే కొద్దిగా సైజ్ చూసుకోండి. చూసుకొని ఆఫ్ అయితే ఫోల్డ్ చేసుకొని ఒక థ్రెడ్తో అయితే టైట్గా కట్టేసేయండి. ఇంకా ఇక్కడనేమో నేను బిందె తీసుకున్నాను, దీంట్లో అయితే రైస్ అయితే పోసుకున్నానండి, అమ్మవారిని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. సో ఇక్కడ నేను బిందెలో అయితే రైస్ పోసి శారీ అయితే కడుతున్నాను అనమాట. ఇంకా ప్లీట్స్ అనేటివి అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోండి, చాలా టైట్గా కట్టుకోండి, మళ్ళీ లూజ్ అయితే అంతా ఊడిపోతుందన్నమాట. ఇంకా హ్యాండ్స్ కోసం అయితే ఒక స్టిక్ని అయితే స్టిక్ చేసి పెట్టుకోవాలండి. హ్యాండ్స్ సెట్ చేయాలి కదా, అమ్మవారి రూపం తయారు చేస్తున్నాం కాబట్టి హ్యాండ్స్ ఖచ్చితంగా ఉండాలి.
ఇంకా పళ్ళు దగ్గర అయితే పెన్ తీసేసి మనం లెఫ్ట్ సైడ్ నుంచి పళ్ళు ఎలా వేసుకుంటామో యాజ్ టీజ్ అమ్మవారికి కూడా అలాగే వేయాలన్నమాట. ఇంకా ఇక్కడ ప్లీట్స్ అనేటివి మెయిన్ ఇంపార్టెంట్ అండి. నాకు కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి నేను సెట్ చేసుకోగలుగుతున్నా. కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా పిన్స్ అనేవి సెట్ చేసుకొని పెట్టుకోండి, ఇంకా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సేమ్ ఇలాగా సెట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ హ్యాండ్స్ సెట్ చేయాలి కదా, ఇంకా బ్లౌజ్ అయితే నేను హ్యాండ్స్కి అయితే సెట్ చేసి పెడుతున్నాను. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఓన్లీ హ్యాండ్స్ వరకే పెడతాం కాబట్టి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఎంత సైజు హ్యాండ్స్ అనేవి మనం తీసుకునే రూపం, అమ్మవారి రూపానికి ఏ సైజ్ తీసుకుంటామో సో ఆ సైజులో అయితే బ్లౌజ్ అనేది సెట్ చేసుకొని పెట్టుకొని ఈ స్టిక్కి హ్యాండ్స్ సెట్ చేసి పెట్టాలన్నమాట. ఎంత అండి, చాలా సింపుల్, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే నేను అమ్మవారికి అయితే హ్యాండ్స్ అయితే సెట్ చేసి పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇలా వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా పెట్టేసుకోండి. నీట్గా సెట్ చేసుకోండి. పళ్ళు అండ్ ముందర ఫోర్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి ఆ స్ప్లిట్స్ అనేటివి నీట్గా కూర్చోవాలండి. ఎంత నీట్గా ఉంటే అమ్మవారు కనిపించడం కూడా అంత నీట్గా కనిపిస్తుంది. ఇంకా పాదాలను కూడా సెట్ చేసి పెడుతున్నానండి నేను. ఇంకా మన అమ్మవారు ఎలా కూర్చుంటారు ఏంటి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, సో ఆ వేలో అయితే పెట్టుకోవాలన్నమాట మనము. ఇంకా మనతో ఏమైనా ఆర్నమెంట్స్ ఉంటే కూడా మనం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఇవైతే అమ్మవారి కోసమే స్పెషల్గా అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనం యూస్ చేసినటివి అస్సలు వేయొద్దు అమ్మవారికి. సో అందుకోసమని నేను ప్రతి ఇయర్ క్లీన్ చేసుకొని పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకొని అమ్మవారికి అయితే పెడతాను. ఇక్కడ డెమో చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజు యూస్ కావాలి కాబట్టి బిఫోరే నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ అయితే అలంకరణ అయితే చేస్తున్నాను అమ్మవారికి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొకటి ఇంకా ఫేస్ పెట్టాలి కదా, ఫేస్ ఫేస్ సెట్ చేసి పెట్టాలి అంటే గ్రిప్ కోసం నేను ఇక్కడైతే ఇత్తడి చెంబునైతే పెడుతున్నాను. సేమ్ దాంట్లో కూడా రైస్ అయితే పోస్తున్నాను, పోసి పెట్టానన్నమాట. ఫేస్ గ్రిప్గా ఉండాలి కదా, సో అందుకోసమని పెడుతున్నాను.
ఇక్కడైతే ఆర్నమెంట్స్ అన్నీ పడిపోతున్నాయండి, ఎందుకంటే ఇయర్లీ వన్స్ తీస్తాం కదా. నేను ఇప్పుడు తీసే మళ్ళీ కార్తీక మాసంలో తులసి పూజ ఉంటుంది కదా, అప్పుడు తీస్తాను. వాటికి ఉండే గ్లూ అనేది ఉంటుంది కదా, ఆరిపోతుంది, అన్నీ పడిపోతాయి. సో ఇయర్లీ కొత్తగా అయితే తెచ్చి నేను స్టిక్ చేస్తానన్నమాట. ఇంకా అమ్మవారికి అన్ ఫేస్ పెట్టగానే ఎంత కళ వచ్చింది కదండి అమ్మవారైతే. ఇంకా నెక్స్ట్ జుట్టు పెట్టాలండి. జడ పెడితే అమ్మవారు ఎంత అందంగా ఉంటారో, నాకైతే చాలా ఇష్టము. జుట్టు పెట్టేసరికి ఎంత అందం ఉంది చూడండి అమ్మవారికి అయితే. ఇంకా గ్లో అనేది ఇంకా పెరిగింది అమ్మవారిలో. ఇంకా నేను జుట్టు సెట్ చేశాక నాతో ఉన్న పూలనైతే పెడుతున్నాను. ఇదండి, ఇలా నేను డెకరేట్ చేసుకుంటాను అమ్మవారిని అయితే. అమ్మవారి రూపం అయితే ఇలా నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను శ్రావణ మాసంలో అయితే. మా అమ్మవారు అయితే అడ్వాన్స్గా మా ఇంటికి వచ్చేసింది అనమాట. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా మిస్టేక్ ఉన్నా ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఎలా కట్టించాను ఏంటి అనేది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.